హలో హాయ్ అండి, మనం ఈరోజు ఎగ్ సేమియా చేసుకుందాము. ఎగ్ నూడిల్స్ ఎలా బయట దొరుకుతాయి అలాగే నేను నూడిల్స్తో కాకుండా సేమియాతో చేస్తున్నానండి. మా పాప కోసం అనేసి ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కోసం చేస్తున్నాను నేను. ముందుగా ఇలా క్యాప్సికము, క్యారెట్, క్యాబేజ్ ఇలా చాప్ చేసుకోవాలి. తర్వాత ఒక చిల్లీ, ఒకటి ఎగ్గు, తర్వాత కరివేపాకు, ఒక బౌ కప్పు సేమియా తీసుకున్నానండి. ముందుగా సేమియాని బాగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని సేమియా ఉడికించుకోవడానికి వాటర్ వేసుకుందాము. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇవి బాగా మరగాలి. మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలి ఇందులోకి. ఇంకొక సైడ్ కళాయి పెట్టుకొనేసి సేమియాని వేయించుకుందాం మనము. ఎందుకంటే పచ్చివాసన అది స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. సేమియా వేయించుకుంటే లైట్గా వేయించుకోవాలి. జస్ట్ ఊరికే కొద్దిగా వేడైతే చాలు. ఇవి ఇవి బాగా వేడయ్యాయి. మనము స్టవ్ కట్ చేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులోకి సేమియా వేసుకుందాము. ఇవి ఉడికించుకుందాం కొద్దిగా. ఇది ఉడికేలోపు అటు సైడ్ మనము ఎగ్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఎగ్ ఇందులోకి వేసుకుందాము. మీరు కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఒకటే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సైడ్ తీసేసుకుందాము మనము. ఇప్పుడు ఇందులోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్, కరివేపాకు, చిల్లీ, క్యాబేజ్ ఇలా అన్నీ ఒకేసారి వేసుకుందాము. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. ఇవి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది, మనం ఫిల్టర్ చేసుకుందాము. సేమియాని చన్నీళ్ళకి వేసుకుంటే మెత్తగా అవ్వకుండా ఉంటుంది అన్న అన్నమాట. అందుకనేసి చన్నీళ్ళకి వేసుకుందాం మనము. ఇప్పుడు ఇందులోకి ఎగ్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన సేమియా వేసుకోవాలి. ఇది బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా కారం, కొంచెం చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా, సోయా సాస్, ఇప్పుడు కొద్దిగా కెచప్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. నేను ఇందాక సేమియా ఉడికించుకున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసాను, అందుకనేసి రుచికి టేస్ట్ చేసుకుని వేస్తున్నానండి. ఇప్పుడు సేమియా ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము.